Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి పల్లి చట్నీ అండి. అన్నంలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మనం టిఫిన్లోకి చేసుకునే పల్లి చట్నీ కాదండి, కొంచెం వేరే స్టైల్లో అయితే అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి అయితే నెయ్యి వేసుకొని తింటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. చాలా క్విక్గా చేసుకోవచ్చు. పల్లీలు చింతపండు ఉంటే సరిపోతుంది ఈ చట్నీకి మాత్రం. దీనికోసం అయితే ముందుగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే తీసుకోవాలండి. ఇలా ఈ సైజులో పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండునైతే తీసేసుకోండి. రెండు మూడు సార్లు బాగా వాష్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్ వాటర్ వేసేసుకొని ఈ చింతపండు నానబెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు పల్లీలను తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న పల్లీలని లో ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలండి. మనం లో ఫ్లేమ్లోనే పల్లీలు అనేది బాగా వేయించుకోవాలి. అప్పుడే మనకి చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు హై ఫ్లేమ్లో వేయించుకుంటే పైన పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది, కానీ లోపల పల్లి అనేది బాగా వేగదండి. మీరు లో ఫ్లేమ్లోనే బాగా మంచి కలర్ వచ్చేంత వరకు పల్లీలను అయితే వేయించుకోండి. మీరు కావాలంటే వేయించేటప్పుడు ఒక వన్ స్పూన్ వరకు ఆయిల్ అయినా వేసి వేయించుకోవచ్చండి. అలా ఆయిల్ వేసి వేయించినా కూడా టేస్టీగా ఉంటుంది చట్నీ అనేది. ఇలా వేయించుకున్న పల్లీలను అయితే ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని మనం పైన పొట్టు తీసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అయితే వేసేసుకోవాలి. ఆయిల్ అనేది మరీ ఎక్కువ ఏం పట్టదండి చట్నీలోకి, చాలా తక్కువ ఆయిలే మనకి యూజ్ అవుతుంది. వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ని వేసేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోనే వన్ టీ స్పూన్ వరకు మినప్పప్పును వేసేసుకోండి. అలాగే ఇందులోనే కారానికి సరిపడా ఇరవై వరకు అయితే ఎండుమిర్చిని వేసేసుకోవాలి. మీరు ఎండుమిర్చి ప్లేస్లో పచ్చిమిర్చి వేసుకున్నా కూడా పర్లేదండి. ఎండుమిర్చితో అయితే ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. నేనైతే ఇరవై వరకు ఎండుమిర్చిని తీసుకున్నాను. ఒక కప్పు పల్లీలకి ఇరవై వరకు ఎండుమిర్చి అయితే సరిపోతుందండి. ఎందుకంటే మనం చింతపండు వేస్తాం కాబట్టి ఇరవై వరకు ఎండుమిర్చి అనేది కరెక్ట్గా సరిపోతుంది కారం అనేది. మీరు ఒకవేళ కొంచెం కారం తక్కువ తినే వాళ్ళైతే ఒక పదిహేను వరకు ఎండుమిర్చిని వేసేసుకోండి. ఇలా ఎండుమిర్చి వేసుకున్న తర్వాత వీటిని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మంచిగా వేయించుకున్న వాటిని ఇప్పుడు ఇంకొక ప్లేట్లోకి అయితే నేను ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం ముందుగా పల్లీలు వేయించి పెట్టుకున్నాం కదా, పైన పొట్టు అనేది మొత్తం తీసేసుకోవాలి. ఇలా పల్లీలకి పైన పొట్టు ఏమీ లేకుండా చక్కగా చేసి పక్కకు పెట్టేసుకోండి. ఇలా పల్లీలను పొట్టు తీసేసుకున్న తర్వాత మనం మిక్సర్ జార్లోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా పల్లీలను మొత్తం మిక్సర్ జార్లోకి వేసేసుకోండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చిని కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తం ఎండుమిర్చిని అయితే మనం మిక్సర్ జార్లోకి వేసేసుకోండి. నాకు కొంచెం ఎండుమిర్చి అనేది మా మాడిపోయిందండి, మీరైతే ఇలా మార్చుకోకండి.
తొందరలో నేనైతే గ్యాస్ ఆఫ్ చేయబోయి ఎక్కువ పెట్టేశాను. ఇలా అయితే మాడిపోయింది, లైట్గా మాడింది. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో ఏమో కానీ ఇందులోనే ఒక ఎనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలను అయితే ఇలా పొట్టు తీసి వేసేసుకోవాలి. ఇలా వెల్లుల్లి వేసుకున్న తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసేసుకోండి. ఇలా జీలకర్ర వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండును వేసేసుకోవాలండి. చింతపండు వాటర్ అనేది వేయకుండా ఓన్లీ చింతపండును మాత్రమే వేసేసుకోండి. వాటర్ అనేది మనం మిక్సీ పట్టేటప్పుడు యూజ్ అవుతుంది. మీరు ఫస్టే వాటర్ వేసేస్తే మనకి పల్లీలు అనేవి చక్కగా గ్రైండ్ అవ్వవు. అందుకనేసి మీరు వాటర్ని వేయకుండా ఓన్లీ చింతపండును వేసేసుకోండి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే సాల్ట్ వేసుకుంటున్నాను. మనకి ఈ చట్నీలోకి సాల్ట్ అనేది ఎక్కువగానే పడుతుందండి, ఎందుకంటే పులుపు ఉంది కాబట్టి సాల్ట్ ఎక్కువగా పడుతుంది. నేను ఫస్ట్ అయితే వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. మీరు మళ్ళీ ఒకవేళ తక్కువ అనిపిస్తే మీరు గ్రైండ్ చేసేటప్పుడు వేసేసుకోండి. ఇది గ్రైండ్ చేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేనైతే పోపు కోసం ప్యాన్ పెట్టి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే జీలకర్రను వేసేసుకోవాలి. ఇలా జీలకర్ర వేసుకున్న తర్వాత ఇది చిటపటలాడుతున్నప్పుడు ఇందులోనే వన్ టీ స్పూన్ వరకు మినపప్పును కూడా వేసేసుకోవాలి. ఇలా మినపప్పు వేసుకున్న తర్వాత అలాగే వన్ టీ స్పూన్ వరకు శనగపప్పును కూడా వేసేసుకోండి. ఇలా శనగపప్పు వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ ఫ్రై చేసేసుకోండి. పప్పులు అనేది కొంచెం రంగు మారితే మనకి చట్నీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి కొంచెం రంగు మారిన తర్వాత ఒక రెండు రెబ్బల పాటు కరివేపాకును కూడా వేసేసుకోవాలండి. మీరు కావాలంటే ఎండుమిర్చిని తుంచి కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఎండుమిర్చి వేయకుండా కరివేపాకు మాత్రం వేస్తున్నాను. ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత కరివేపాకు బాగా ఫ్రై చేసేసుకోండి. ఇలా కరివేపాకు అనేది బాగా ఫ్రై అయిన తర్వాత చిటికెడంతా పసుపును వేసుకుంటున్నాను. ఇలా పసుపు వేసి మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇలా చేసి పెట్టుకున్న పోపుని మనం ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీలోకి అయితే వేసేసుకోవాలండి. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీని ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా చట్నీని అయితే కొంచెం థిక్గానే గ్రైండ్ చేసేసుకోవాలి. మరీ వాటరీగా అయితే చట్నీ ఉండకూడదు, కొంచెం గట్టిగానే గ్రైండ్ చేసేసుకోండి. నేనైతే ఇలా గిన్నెలోకి అయితే చట్నీని ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. చూడ్డానికైతే మనకి మెహందీ లాగా ఉంది కదా, కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం ఎండుమిర్చి వేసి చేసుకున్నాం కదా, టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది.
పోపు వేయకుండా అలా అయినా తినేయొచ్చండి. పోపు వేస్తే మరింత టేస్ట్ పెరిగిపోతుంది. ఇలా మనం పోపు చేసుకున్న వాటిని అయితే ఈ చట్నీలోకి వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకుంటే సెట్ అయిపోతుంది చట్నీ. మీకు ఒకవేళ సాల్ట్ తక్కువ అనిపిస్తే సాల్ట్ అయితే కలిపేసుకోండి. మనకి రెడీ అయిపోయిందండి పల్లీ చట్నీ. అన్నంలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నం, ఈ పల్లీ చట్నీ పక్కకి కాంబినేషన్లో ఆమ్లెట్ అయితే అదిరిపోతుందండి. మీరు కడుపు నిండా తినేస్తారు. ఇంకా వేరే ఏ కర్రీ అవసరం లేకుండా ఈ యొక్క పచ్చడితోనే మీరు కడుపు నిండా అన్నం తినేస్తారండి. ఒకసారి అయితే ట్రై చేయండి ఈ ప్రాసెస్లో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.